ఇదల్లా చూసుకుంటూ పోతే ఈ శ్మశానం ఎంత నీట్గా ఉండదు అనేది వాళ్ళకి కానీ వస్తుంది.
కరెంట్ లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు.
మా శ్మశానం అంటే అంత చీపు, చిన్నతనం చూస్తారు. మంచి ఇది దేవాలయం అంటే చూడు, శ్మశానంలో దొడ్డు కూర్చుంటారుగా, చూపించండి అంతా. అన్నా ఇదెంత శ్మశానం మనకి కాదు, ఇదంతా అంత ఒక రెండు సెంట్లు ఉంటుందా, సెంటున్నర ఉంటుందా? అది కూడా ఇది ఏ ఊరికి సంబంధించింది? అది మనకు అవతల గుండె అవతల కదా.
ఇవన్నీ వంక పని కొండ కొండ నీళ్ళు వచ్చేటాను.
అంతా వంక అక్కడంతా నీరు వచ్చేదంతా ఇవన్నీ వంక కొండ నీళ్ళు నుంచి వచ్చేదంతా
కొండ నీళ్ళు వచ్చేది. డ్రైనేజ్ వ్యవస్థ పెట్టాలన్నా పెడితే కంపౌండ్ అయిపోతుంది, మంచి క్లారిటీ ఉంటుంది. ఏమన్నా ఇదంతా డ్రైనేజ్ కింద పెట్టేసేయాలి కొండ నీళ్ళు.
కరెక్టే. ఇన్ని
అప్పుడు మనకి ఇక్కడ పొరగొచ్చేది అవుతుంది, శ్మశానాన్ని పొరగోయదు.
ఇదే ఇది ఇంత చాలా వెడల్పు అయిపోయింది, నీరు కొండ నీళ్ళు వచ్చి వచ్చి చాలా వెడల్పు అయిపోయింది కదా అది.
వీడియో ఉండదు, వీడియో ఉంది.
దానికి ఏదో ఒక మార్గం చేస్తే కరెక్ట్ ప్లేస్ కూడా కలిసి వస్తుంది.
గట్టిగా చెప్పండి
తర్వాత ఫస్ట్ మీటర్ మొత్తం ఏకముందు డ్రైనేజ్ డ్రైనేజ్ డిమాండ్ పెట్టాలి.
అన్నా. ఇక్కడ చూపించాను అక్కడ అంతా చూపించాను అదంతా.
ఇదంతా పోయేటట్లు పోకున్నట్లు పొరగోయకోకున్నట్లు కొట్టుకోవాలి.
అన్న మనకు మాకుండే స్థలం చూపించండి అన్న. ఇదంతా శ్మశానం చూపించండి అదంతా.
ఇంకా ఆడంతా అక్కడి నుంచి అక్కడ
పెద్దలు ముందరు పోండి అంతా, పెద్దలు ముందరు పోయి చూపించండి.
ఇంకా అక్కడి నుంచి మొత్తం ఈడ వరకు
ఇదింతేనా శ్మశానం?
ఇదంతా అంతే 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 రెండు ఎకరాల చిల్లర ఉంది ఇది.
ఒకటి పెరకల్లా ఒకటి పెట్టాలా.
దానికి సంబంధించిన రికార్డ్స్ కూడా ఉన్నాయి, నేను దేని కూడా చూపిస్తాను రికార్డ్స్. ఎందుకంటే ఇంతకుముందు ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు దాని మీద బాగా ఫైట్ చేసిండ్రు, దీనికి ఒక బోరింగ్ వేయాలా, దీనికి ఒక రూమ్ కట్టియాలని చెప్పి. అప్పుడు రికార్డ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
దాదాపు శ్మశానం అంటే ప్రతి ఒక్కరు దేవాలయం ఉన్నట్లు మనకి.
ఎంత ఈ మొక్కలు కూడా అంతా పీకిచ్చేసేయాలి.
అంతా దీనికి ఏది ఎవరు చూసేవాళ్ళు లేక ఎట్లా అంటే అట్లా ఉండిపోయింది.
మరి ఆదోని అభివృద్ధి అనే విషయంలోన చాలామంది ముందుకొచ్చారు. ఇంతకుముందు గతంలోన వైసీపీ ప్రభుత్వంలో మేము కూడా ఎన్నో రకాలుగా అర్జీ ఇక్కడ ఇచ్చినాము. ఏమని ఇచ్చినామంటే ఇక్కడ మన ఆదోనిలోన రెండు శ్మశానంలో ఉన్నది. రెండు శ్మశానంలో అంటే ఒకటి మండగిరికి సంబంధించింది, రెండోది హనుమాన్ నగర్ సంబంధించి పర్తాపురం అనే ఒక పర్తాపురం అనే ప్లేస్ ఇది ఇక్కడిది. ఇక్కడ సుడిగాడు అనేది దాదాపు ఇక్కడ రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలు అందరి పైన ఉంది. దీని అభివృద్ధి మేము దీన్ని దేవాలయం అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎవరైతే ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరైతే ఉండేవాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఎవరైనా కూడా ఈ శ్మశానానికి వచ్చి ఎవరైనా కూడా నిద్రించే వాళ్ళు, అంటే నిద్రించే వాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు తాత ముత్తాత ఎవరైతే ఉన్నారో మన తాత వాళ్ళు మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో అందరు ఇక్కడే ఉన్నారు, అందరు ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండేవాళ్ళు మనం ఇలాంటి దేవాలయంని మనం ఎలా పెట్టుకోవాలి, ఎలా ఉంచుకోవాలి దీని ఈ దేవాలయం అంటే? ఈ దేవాలయం గురించి ఒక్కరైనా నాదులు ఇంతకుముందు వైసీపీ హయాంలోనే మేము అర్జీలు ఎన్నోసార్లు ఇచ్చినాము, అసలు పట్టించుకోపోయినారు. ఆ అర్జీలు తీసుకొని పోతే ఈ శ్మశానానికి నువ్వు మీరు ఒకటే వచ్చి అడుగుతున్నా, ఎవరు వచ్చి అడగటం లేదని గతంలో చెప్పారు. కాకపోతే ఇక్కడ నుంచి ఈ వార్డులోన దాదాపు ఒక బోయగేరి, ఒక బుడ్డెకెళ్ళు, తర్వాత గుండ్లగేరి, హనుమన్ నగరు, తర్వాత సాకలగేరి, తర్వాత వాల్మీకిగేరి, తర్వాత సుక్రాంపేట, తర్వాత ఎన్టీఆర్ నగరు, నిజాముద్దీన్ కాలనీ, హనుమాన్ నగరు,
పాగలిగారు ఎంతగేరి ఎన్టీఆర్ నగర్, ఎన్టీఆర్ నగర్, నిజాముద్దీన్ కాలనీ.
ప్రాబ్లం కూడా
బొబ్లం గుడి, ప్రతి ఒక్క ఏరియా తరపు నుంచి ఇక్కడికి మా దేవాలయం అనే శ్మశానం పైన ఈరోజు మా పరిస్థితి ఇది. అయ్యా, గతంలోనే మీకు రెప్యుటేషన్ ఇచ్చినా కూడా మీరు పట్టించుకోపోయినారు. ఇది మా దేవాలయం మేము అభివృద్ధి కోసం ఇప్పుడనైనా మా శ్మశానం పైన మీరు ఒక్కసారి దయ చూపించండి. ఒక్కసారి అయినా ఎవరు చూపించాలనేది మీరు అలా అంటారు. ఈ విషయం గురించి మీరు కూడా మాట్లాడతారు. గతంలో మేము రెప్యుటేషన్ ఇచ్చినాము, అయినా మాకు ఎలాంటి స్పందన రాలేదు. ఈరోజు మా ఎమ్మెల్యే పార్థసారథి ఆదేశాల మేరకు మేము ఆయనకు రెప్యుటేషన్ పెట్టినాము. సార్, ఫస్ట్ మీరు అక్కడ పోయి చూసుకొని లొకేషన్ చూసుకొని మీరు అలా ఎట్లా ఉంది ఎట్లా లేదో నాకు తెలపండి అని చెప్పాడు. ఈరోజు ఆయన మేరకు మేము ఎమ్మెల్యే పార్థసారథి ఎమ్మెల్యే మేరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మా సమస్య పైన ఇంతకుముందు మేము తీసుకోపోయినాం, ఇప్పుడు కూడా మా సమస్యల పైన మా ఏరియా ఏరియాలో మా తాతలు ముత్తాతలు ఇక్కడే శ్మశానంలో ఇక్కడే ఉంటారు. మా మా మాకు శ్మశానంకి మాకు ఒక దేవాలయం రూపుగా మాకు కావాలని చెప్పి మేము ఎమ్మెల్యేగాను మేము కోరినాము. అదేవిధంగా ఇక్కడ కమిషనర్ గారు కానీ, తర్వాత మున్సిపాలిటీ అధికారులు కానీ, ఒక ఎంఆర్ఓ కానీ అధికారులు ఒకసారి ఇక్కడ వచ్చి చూస్తే మీకు కూడా అర్థమవుతుంది సారు. మీరు ఒక్కసారి చూడండి ఎక్కడ ఉంది ఎట్లా లేదు పరిస్థితి. ఇక్కడ ఈ వార్డు సంబంధించింది ఇక్కడ రోడ్డు కానీ, ఇక్కడ డ్రైనేజ్ కానీ, ఇక్కడ వాటర్ కానీ ఫెసిలిటీ లేకున్నట్లు మళ్ళీ ఇంత దారుణంగా ఉందంటే మాకు సిగ్గుచేట్లు వస్తున్నావు. ఇక్కడ మేము మేము జిల్లాని మేము అనుకుంటున్నాము, మా జిల్లా కాబోయే మా జిల్లాలో ఉన్న పరిస్థితి ఇట్లుంది. ఒకసారి శ్మశానం పైన మీరు దయ చూపించాలని నేను కోరుతున్నాను. నా పేరు మహాదేవ్, నార్త్ మండల అధ్యక్షుడు వాల్మీకి. జై శ్రీరామ్.
నా పేరు వీరేష్. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈరోజు ముఖ్యంగా పర్వతాపురం శ్మశాన వాటికిని మా నార్త్ మండల అధ్యక్షులతో పాటు మా ఎమ్మెల్యే ఆదేశాలు, పార్థసారథి గారి ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఇట్లా దారి నుంచి వస్తుంటే ఇక్కడున్న నివసించే వాళ్ళు ప్రజలైతే అడవిలో ఉన్నారా ఊర్లో ఉన్నారా అనే ఒక సందేహం కలుగుతుంది వీళ్ళని చూస్తుంటే. డ్రైనేజీలు అక్కడే, కాలువలు లేవు, వీధి లైట్లు లేవు, రోడ్డు చూస్తే ఇది ఏదో పాడబడిన రోడ్డు మొత్తము. ఈ శ్మశానం ఎట్లా అయితే మూతపడిపోయిందో ఈ రోడ్డు కూడా అట్లే మూతపడిపోయింది మొత్తం. ఒకసారి చూడండి ఆ రోడ్డు. ఎందుకు నేను అడుగుతున్నా, ఇన్ని రోజులు ఎందుకు దీన్ని డెవలప్ చేయలేకపోయినారు, ఎందుకు దీన్ని డెవలప్ చేయలేదు? ఇది ఎంతమంది ఎంతమంది పూర్వం నుంచి మా పెద్దలైతేనేమి, మా ముత్తాతలైతేనేమి, మా యావత్తు ఈ నార్త్ మండలంలో ఉండే బోయగేరు అయితేనే, బొబ్బలంగూడ అయితేనే, ఇక్కడ అందరూ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడే కాలం చేసేది. రేపు నేను చనిపోయినా కూడా ఇక్కడే కాలం చేస్తారు. ఎందుకంటే మా మా సెంటిమెంట్ ఇక్కడ ఈ శ్మశాన వాటిక. నేను చనిపోవడం ఏంటి, మా మా బంధువులు గారి ఇక్కడ ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరు చనిపోయినా ఇక్కడే కాలం చేస్తారు మా పిల్లలు. ఇక్కడ నేను ప్రధానంగా ఒకటి అడుగుతున్నాను, ఎందుకు హిందువుల పట్ల, హిందూ శ్మశానం వాటికి పట్ల మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు?
బాస్
ఎందుకు ఇంత నిర్లక్ష్యము? ఏం మీకు పట్టదా? ఇక్కడుండే పాలకులు ఇన్ని రోజులు ఎందుకు డెవలప్ చేయలేదు దీన్ని? ప్రహరీ గోడ లేదు ఇంతవరకు. ఇక్కడ పూడుస్తుంటే కనీసం ఒక శవాన్ని పూడ్చిన తర్వాత ఏడు నెలల వరకు ఆ శవాన్ని తవ్వకూడదు. ఈడ మూడు నెలలకే తవ్వుతున్నారు, శవం తీసి శవం పెడుతున్నారు. ఈడ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది తెలుసా? ఎవడన్నా పట్టించుకుంటున్నాడు ఒకడన్నా అధికారుడు? ఈ రోజు మా ఎమ్మెల్యే అక్కడ పూర్తిగా మన ప్రజా దర్బార్లో ఒక సమస్య వస్తే పోయి సందర్శించి రమ్మని చెప్తే మేము వచ్చినాం ఇక్కడికి. ఇక్కడ ప్రజలు చూస్తే ఏడ్చేతోటి తక్కువ ఉంది మొత్తం తప్పు తెలుసా? వాళ్ళు అడవిలో బతుకుతున్నారు, ఊర్లో బతుకుతున్నారు. మాకే బాధేసింది. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యని మేము పెద్ద ఎత్తున దీన్ని మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి దీన్ని పెద్ద ఎత్తున మేము అధికారుల్ని కోరడం జరుగుతుంది, డిమాండ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సమస్య మీద ఇమ్మీడియట్గా స్పందించాలా. ఏ అధికారి అయితేనేమి, ఎంఆర్ఓ అయితేనేమి, వీఆర్ఓ అయితేనే, సబ్ కలెక్టర్గా అందరికీ అర్జీ పెట్టుకుంటాం మేము. ఈ సమస్య మీద, ఈ యొక్క శ్మశానం మీద ఖచ్చితంగా గట్టిగా పోరాడతాం మేము. పోరాడి మా శ్మశానాన్ని నీటి చేసుకుంటాం మేము. ఇది మాదొకటే కాదు, నేదొకటే కాదు, మనోభావం మొత్తం యావత్తు ఇక్కడ ఉండే ప్రజలందరిది సమస్య ఇది, నా ఒక్కడి సమస్య కాదు. కాబట్టి నేను ఇమ్మీడియట్గా మా ఎమ్మెల్యే దృష్టి గారికి, మా మా మండలం అధ్యక్షులందరూ కలిసి మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఈ అధికారులకి మేము ఈ అధికారులకి చేయమని అడుగుతాం, లేదా గట్టిగా డిమాండ్ చేస్తాం, లేదంటే ధర్నా కూర్చుంటాం. నేను నార్త్ మండల అధ్యక్షుడిని, ఓబీసీ మోర్చా అధ్యక్షుడిని. నా పేరు బోయ వీరేష్. నమస్కారం.